అలాగే తులారాశి వారికి ఏ విధంగా ఉండనుంది, ఎటువంటి నియమాలు వాళ్ళు పాటిస్తే మంచిదంటారు?
తులారాశి వారు మనకు చిత్తా నక్షత్రము, స్వాతి నక్షత్రము, విశాఖ కొన్ని పాదాలు తులారాశి చెందుతాయి. అదృష్ట సంఖ్య 6. వీరి యొక్క అదృష్టవారము గురువారము. వీరు కూడా ఈ సంవత్సరము గురు జపము, రాహు జపం చేసుకోవటం వల్ల వీరికి ఎన్నో రోజులుగా ఏర్పడినటువంటి సమస్యల నుండి పరిష్కారం కావడమే కాక సంతానం లోపము, వివాహ ఆలస్యము, తర్వాత వైదిక వివాహమైన తర్వాత దాంపత్యంలో కలహాలు ఏర్పడ్డటువంటి జంటలు కూడా ఈ సంవత్సరము కలిసేటువంటి అవకాశం ఉంది. దీనికి వీరు ఖచ్చితంగా మనకు అన్నవరంలో సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకొని ఒక 5 వ్రతాలు ఈ సంవత్సరం నుండి 5 మాసాలు వ్రతం చేస్తామని వీరు సంకల్పం తీసుకుంటే శీఘ్రగతిన ఆ సత్యదేవానుగ్రహం చేత వీరు మంచి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. విష్ణు ఆలయాన్ని దర్శనం వీరికి యోగ్యంగా ఉంటుంది.